వెల్కమ్ టు వేవ్స్ మీడియా తెలుగు విద్యార్థి దశ చాలా కీలకమైందని ప్రతి విద్యార్థి చెడు వ్యసనాలకు బానిసక కాకూడదని రూరల్ సిఐ చైతన్యకృష్ణ పేర్కొన్నారు కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో మౌంట్ కార్నెల్ ప్రైవేట్ స్కూల్ ఎండి సాయిరామ్ నానిశెట్టి ఆధ్వర్యంలో విద్యార్థులకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ సైబర్ క్రైమ్ పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ సిఐ చైతన్యకృష్ణ ఇంద్రపాలెం ఎస్ఐ ఎం వీరబాబు హాజరయ్యారు మౌంట్ కార్నర్ స్కూల్ యాజమాన్య వారికి ఘనంగా స్వాగతం పలికారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు సెల్ ఫోన్లో ఆడుతూ పెద్ద మొత్తంలో నగదును కోల్పోతున్నారని ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్ ఉపయోగించడం వల్ల విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారని అన్నారు చిన్న వయసులోని విద్యార్థులు మత్తు పదార్థాలకు అలవాటు పడి తన బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని వాటికి దూరంగా ఉండాలని సూచించారు పాఠశాల దశ నుంచే విద్యార్థులు క్రమశిక్షణ పట్టుదల సత్ప్రవర్తన అలవాటు చేసుకుంటే భవిష్యత్తులో గొప్ప విజయాలు సాధిస్తున్నారు తల్లిదండ్రులకు విద్యార్థులైన మీరే ఇంటికి వెళ్లి సైబర్ క్రైమ్ పట్ల అవగాహన కల్పించాలని కోరారు ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు బిహెచ్ కృష్ణవేణి ఉపాధ్యాయులు విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు ప్రతి స్కూల్కి పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వమని చెప్తున్నారు పిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అలానే సైబర్ అఫెన్సర్ పట్ల అలానే బయట జరిగే సమాజంలో ఉన్న గుడ్ థింగ్స్ బ్యాడ్ గురించి పిల్లల నుంచే అవేర్నెస్ చేస్తే మంచి సమాజం వస్తుందనే ఉద్దేశంతో మా కాకినాడ జిల్లా ఎస్పీ గారు రాజేశారు నేను ఈ స్కూల్స్ విజిట్ చేయడం అనే కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం ప్రతి పోలీస్ స్టేషన్ పట్టి ఈరోజు దానిలో భాగంగానే హైదరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో స్కూల్ దగ్గరికి వచ్చి ఇలా చెప్పారు పిల్లలందరికీ కూడా ఈ సెల్ ఫోన్ వల్ల ఏదైతే నాలెడ్జ్ మనం ఏదైనా ఎడ్యుకేషన్ సంబంధించి తప్ప ఇతర యాప్ల్ జోన్ కానీ ఈ గేమింగ్ యాప్లు కానీ ఇట్లాంటి డౌన్లోడ్ చేసుకోవడం కానీ ఏపీకి ఫైల్స్ ఓపెన్ చేయడం కానీ ఇట్లాంటివి చేయకూడదు కానీ ఈ సైబర్ ఫైల్స్ గురించి కూడా వాళ్ళ పేరెంట్స్ చెప్పాలని చెప్పి పిల్లల ద్వారానే అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్స్లో చాలా మంది టూ వీలర్లో హెల్మెట్ పెట్టుకోకుండా ఈ యాక్సిడెంట్స్ కూడా ఉన్నారు వాళ్ళు వైఫ్ పోతున్నాయి కాబట్టి పిల్లలకి ఈ ఈ స్టేజ్ నుంచే వాళ్ళ తల్లిదండ్రులకి హెల్మెట్ అవేర్నెస్ క్రియేట్ చేయాలని పిల్లల ద్వారా తెలియజేయడం జరిగింది ప్రతి స్కూల్స్ కూడా గొడవ్ సర్కిల్లో ఉన్న ప్రతి స్కూల్స్కి ప్రతిరోజు జిఎంఎస్కి వెళ్ళి వాళ్ళ గుడ్ టచ్ బ్యాడ్ గురించి చెప్తాం అదేవిధంగా స్కూల్స్ వదిలేటప్పుడు స్కూల్స్కి వచ్చేటప్పుడు పిల్లలకి సేఫ్టీ టూస్ మేము